గ్లిట్జ్ మరియు గ్లామర్ వెనుక అనిశ్చితి దాగి ఉన్న పరిశ్రమలో నటుడు కిషోర్ కుమార్ పొలిమెర అంతగా తెలియని ప్రతిభావంతుల ప్రమాదకర దుస్థితిపై వెలుగునిచ్చాడు. తన అనుభవాల గురించి తెరిచి, భీమ్లా నాయక్ మరియు ఆచార్య వంటి ప్రాజెక్టులలో తన హృదయాన్ని కురిపించిన తర్వాత కూడా బిగ్ స్క్రీన్పై తన ఉనికిని ఫైనల్ కట్ వరకు అనిశ్చితంగానే ఉందని కిషోర్ కఠినమైన సత్యాన్ని వెల్లడించాడు. కిషోర్ తన ప్రయాణాన్ని వివరిస్తూ, భీమ్లా నాయక్ లో తన పాత్రను కేవలం ఒకరోజు షూటింగ్ తర్వాత అకస్మాత్తుగా ఎలా భర్తీ చేశారో పంచుకోవడంతో కథ ఒక పదునైన మలుపు తీసుకుంటుంది. అతని అంకితభావం ఉన్నప్పటికీ అతను తనను తాను పక్కన పెట్టాడు. విధి తన నిరాశ యొక్క లోతుల్లో విలపించింది. అయినప్పటికీ భీమ్లా నాయక్ మాత్రమే అతనిని అనిశ్చితితో పట్టుకున్నాడు. లెజెండరీ చిరంజీవితో స్క్రీన్ స్పేస్ను పంచుకున్న ఆచార్య యొక్క గొప్పతనం మధ్య కూడా కిషోర్ యొక్క సన్నివేశాలు గాలిలో కనిపించకుండా పోయాయి. మెగాస్టార్ హృదయపూర్వక ప్రశంసలు మరియు ఆప్యాయతతో కూడిన హావభావాలు ఉన్నప్పటికీ సెట్లో అతని క్షణాలు తుది సవరణలో చోటు దక్కించుకోవడంలో విఫలమయ్యాయి. ఈ ట్రయల్స్ను ప్రతిబింబిస్తూ పరిశ్రమ యొక్క కఠినమైన వాస్తవాలపై వ్యాఖ్యానించడం ద్వారా కిషోర్ యొక్క స్థితిస్థాపకత ప్రకాశిస్తుంది. అతని ప్రయాణం అపజయాలతో నిండినప్పటికీ వెండి గీతలు లేనిది కాదు. నిరుత్సాహాల మధ్య, షోబిజ్ల గందరగోళాల మధ్య ఏర్పడిన జ్ఞాపకాలలో సాంత్వన పొందుతూ చిరంజీవి వంటి చిహ్నాలతో పంచుకున్న స్నేహబంధాన్ని అతను ఎంతో ఆదరిస్తాడు. ప్రతికూల పరిస్థితులలో కిషోర్ తనను సవాలు చేసే మరియు నిర్వచించే పాత్రల ముసుగులో స్థిరంగా ఉంటాడు. తెరపై నస్వరమైన క్షణాలకు అతీతంగా అతను ప్రతిధ్వనించే పాత్రలను కోరుకుంటాడు. తనపై మరియు అతని ప్రేక్షకులపై చెరగని ముద్ర వేస్తాడు. అతను చలనచిత్ర పరిశ్రమ యొక్క అల్లకల్లోలమైన మార్గాన్ని కొనసాగిస్తున్నప్పుడు కిషోర్ యొక్క స్థితిస్థాపకత కీర్తి మరియు అదృష్టాల ఇసుకల మధ్య ఔత్సాహిక ప్రతిభావంతుల శాశ్వత స్ఫూర్తికి నిదర్శనంగా ఉపయోగపడుతుంది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.